Hi LADDUBABU VLOGS స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నన్ను క్షమించాలి ముందుగా అందరూ, ఎందుకంటే ఆడవాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ఆడవాళ్ళు అక్రమ సంబంధాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అక్రమ సంబంధం పెట్టుకొని నిన్న ఒక తల్లి, ఒక బుజ్జి, ఒక అక్క, ఒక చెల్లె, అది ఏం చేసిందంటే పెరుగులో విషం కలిపి ముగ్గురు పిల్లల్ని భర్తకు, భర్త తినాల్సినోడు తినే తినకుండా బయటికి వెళ్ళాడు పని మీద, వచ్చి పిల్లలు చచ్చిపోయారు. మళ్ళా నాటకీటి ఆమె ఎట్టా కడుపు నొప్పులు ఎత్తుందండి, హాస్పిటల్ తీసుకుపోండి అని చెప్పి మళ్ళీ హాస్పిటల్కి తీసుకుపోయి అక్కడ హాస్పిటల్ తీసుకుపోతే వచ్చారు, పిల్లలు ముగ్గురు చచ్చిపోయి ఉన్నారు. ఈ అక్రమ సంబంధం ఎలా అయిందంటే, ఈమె టెన్త్ క్లాస్లో, ఈ బుజ్జి తల్లి టెన్త్ క్లాస్లో బాగా చదువుకున్నట్లున్నది. అప్పుడే లవ్ అనుకుంటా వీళ్ళిద్దరిది. ఆ లవ్ ఏం చేసింది, గెట్ టుగెదర్లో కలిసి మొగుడిని పట్టింది, వాడిని పట్టింది. ఈ మొగుని దగ్గర ఉండక వానితోని పెట్టుకున్నది. ఆ పెట్టుకున్న బాగా ప్రేమ వ్యవహారం ఏం చేసిందంటే చావుకు దారి తీసింది. వీళ్ళ పిల్లల్ని చంపి, మొగుణ్ణి చంపి, భర్త ఆస్తి తీసుకొని ఇద్దరు ఏం చేయాలనుకున్నారు. కానీ దేవుడు ఏం చేస్తాడు, తాను తీసుకున్న గోతిలో తానే పడేలా చేస్తాడు. కానీ దాని ఆమె ఆమె కామ కోరికల వల్ల ముగ్గురు పిల్లలు, తన భర్త జీవితం నాశనమైంది. క్షణిక సుఖం కోసం ఆమె పడ్డ కష్టం వృధా అయిపోయినట్టేనా? తన జీవిత నాశనమేనా? తన తల్లిదండ్రుల పరువు పోయిందా? తన అత్తమామ పరువు పోయిందా? అట్లాంటి వాళ్ళు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? లేకుంటే ఎక్కడైనా పడి సావాలి. ఇంకొకసారి ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి, అర్థమైందా? మరీ ఒక్కసారి ఆలోచించి చేయండి. తన పిల్లలు, తన జీవితం, తన భర్త జీవితం ఒక్క ఒక్క సుఖం కోసం చూసుకుంటే నీ భర్త, నీ పిల్లలు, మీ అమ్మ నాన్న, మీ అత్తమామ, మీ ఊర్లో నీ పరువు ఏమవుతుందో తెలుసా? ఒక్కసారి దొరికావో పరువు అంతా పోతుంది. నీ సుఖం కోసం చూసుకుంటే ముగ్గురు ప్రాణాలు, నవ మాసాలు మోసి కన్నావు కదా, పొరవాళ్ళని కన్నావా లేకుంటే ఎక్కడ తెచ్చుకున్నావా? అట్లాంటి చేసింది పిచ్చి ముండది. సారీ అండి, మిమ్మల్ని కాదు, ఆమెను చేసినామని తిడుతున్నాను నేను. క్షణిక సుఖం కోసం ముగ్గురు పిల్లల్ని, తన భర్తల్ని చంపాలనుకుంది అది. అలాంటిది దాన్ని మనం ఏం చేయాలి? ఉరి తీయాలి. ఉరే శాసనం, అది బయటికి వెళ్ళొద్దు. తన భార్య పిల్లల్ని గుర్తించుకుని సావాలి, అది ప్రతి క్షణం చావాలి. అలాంటి దానికి ఉరి శిక్ష మాత్రమే వేయాలి.